మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం జీవిత విలువలు అనే అంశం 8వ భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు కూడా ఎలీషా చేసిన అద్భుతములు. ఈరోజు అంశం ఏంటంటే దేవుడు ఎలీషా ద్వారా చేసిన అద్భుతములు. ఎవరు అద్భుతాలు చేసిన బైబిల్ గ్రంథంలో పేతురు కావచ్చు, పౌలు కావచ్చు, ఎలీషా, ఏలియా, ఎవరు చేసినా వాళ్ళు కాదండి, వాళ్ళలో నివసిస్తున్న దేవుడు అన్నమాట. ఓకేనా? సో ఈరోజు ఇంకా కొన్ని అద్భుతాలు ధ్యానించుకుందామండి. ఇప్పుడు నిన్న చూసాం కదా, 2వ రాజులు 4వ అధ్యాయంలో మరి ఎలీషా చెప్తాడమ్మా, వచ్చేడాది ఈనాటికి నీ కౌగిట్లో కొడుకుంటాడు అని. అలాగే ఎలీషా చెప్పిన సమయానికి షూనేం వనిత కొడుకును కంటుందండి. ఇంకా ఆ ఊర్లో ఎంత పెద్ద అద్భుతం చెప్పండి. చాలా ధనవంతులు, హస్బెండ్ ఏమో ముసలోడైపోయాడు. ఆ వయసులో ఇంకా వాళ్ళకి ఒక వంశాంకురం అన్నమాట. చాలా సంతోషంగా మరి పెద్ద విందు చేస్తుంటారు. అయితే ఆ బాబు ఇంకా పెద్దగా అవుతుంటే వాళ్ళకి ఎంత ప్రాణం అండి. ఇంకా ఒకసారి ఎండాకాలంలో పంట కోయిస్తూ ఉంటాడు వాళ్ళ నాన్న. ఈ బాబు 10 సంవత్సరాలు ఉండొచ్చు. ఇంకా డాడీతో నేను కూడా వస్తాను నాన్న పొలానికని వెళ్తాడు. ఇంకా ఎండ దెబ్బ తగులుతుందండి, వడదెబ్బ అంటాం కదా, ఎండ దెబ్బ తగులుతుంది. ఇంకా వాళ్ళ అమ్మ కూడా తర్వాత వెళ్తుంది అనమాట, షూనేం వనిత. అప్పుడు నాన్న నాకు తలనొప్పి లేస్తుంది నాన్న అంటే పని వాళ్ళకి చెప్తాడు, వాళ్ళ అమ్మ దగ్గరికి తీసుకెళ్ళండి అని. అమ్మేమో చెట్టు కింద కూర్చొని ఉంటుంది కదా, అన్నం తీసుకొని వచ్చి ఉంటుంది అనమాట. ఇంకా అమ్మ ఒళ్ళు అట్లా పడుకుంటాడు, చనిపోతాడండి. అయ్యో ఇంకా ఆమె ఎంత బాధ అంటే బాబుని తీసుకొని వచ్చి ఇంకా వాళ్ళ ఇంట్లో పైన ఎలీషా గది ఉంది కదా, ఆ ఎలీషా గదిలో పడక మీద పడుకోబెట్టి ఇంకా భర్తను అడుగుతుంది, అయ్యా నాకు గాడిద జీన్ సిద్ధం చేయ్యా, నేను ప్రవక్త దగ్గరికి వెళ్ళాలి అని. ఇక బాగా వెళ్తుంది అనమాట. వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడుతుంది, ఏమైందో ఏమైందో ప్రభు నాకు చెప్పట్లేదని. అయ్యా నేను బిడ్డను అడిగానా, మీరే ఇచ్చారు బిడ్డని అనగానే అప్పుడు దేవుడు చెప్తాడు, ఆ బాబు చనిపోయినట్లుగా ఆయనకి చూపిస్తారు. అప్పుడు ఆయన వస్తాడనమాట, ఎలీషా ప్రవక్త వచ్చి తన గదిలో పైన పడుకోబెట్టాను మీ గదిలో మీ మంచం మీద అని చెప్తుంది. అప్పుడు ఆయన పైకి వెళ్ళి ప్రార్థన చేస్తాడండి. ఏ విధంగా అయితే మరి 1 రాజుల గ్రంథం 17వ అధ్యాయంలో సారేపతు విధవరాలి కుమారుడు చనిపోతే ఏలియా ఆ బాబుని మృతదేహాన్ని తన మంచం మీద పడుకోబెట్టి ప్రార్థిస్తాడో, అలాగే గురువుగారు ఎలా చేశారో ఎలీషా అలాగే చేస్తాడండి. మనం కూడా యేసు ప్రభు ఎలా చేశాడో మనం కూడా అలాగే చేయాలి. అప్పుడే మనం క్రైస్తవులు. ఊరికే క్రైస్తవులు కాదు, క్రీస్తు యొక్క శిష్యులు, యేసు శిష్యులు యేసు లాగా ఉండాలి. ఎలీషా వాళ్ళ గురువు గారి లాగా ఉంటాడనమాట. ఇంకా బాబు మీద పడుకుంటాడండి. తన చేతులు ఆ బాబు చేతుల మీద పెడతాడు. తన నోరు బాబు నోటిని తాకుతూ ఉంటుంది. తన ముక్కులోంచి శ్వాస అట్లా వెళ్తుంది. నేను మొదట్లో ఏంటబ్బా ఇలా చేశారు అనుకున్నాను. అయితే వాళ్ళలో ఉన్న జీవాత్మ చేతులలో నుంచి ఆ బాబు చేతుల్లోకి నాకు కూడా అనుభవాన్ని ఇస్తారండి ప్రభు. పరిశుద్ధాత్మ చేతులలోంచి ప్రవహించడం అన్నమాట. ఇంకా నోటిలో నుంచి శ్వాస, ముక్కులో నుంచి శ్వాస, దేవుని యొక్క శ్వాస బాబులోనికి వెళ్తుందన్నమాట. ప్రార్థిస్తాడు ఎలీషా. ప్రార్థించి మరి వాళ్ళ గురువు గారు లాగానే ఈ బాలునికి మరలా ప్రాణంలో వచ్చునుగాక అని చెప్పుంటాడండి. అప్పుడు బాబు 7 సార్లు తుమ్మి లేచి కూర్చుంటాడు, జీవం వస్తుందన్నమాట. అప్పుడు ఆ బాబుని తీసుకెళ్ళి వాళ్ళ అమ్మకిస్తే ఎంత సంతోషం అండి. ఈ వార్త కూడా లోకానికి అందుతుంది కదా, షూనేంలో బాబు చనిపోయాడు, కానీ మళ్ళా బాబు తిరిగి లేచాడనమాట. అంటే బ్రతికించబడ్డాడు. పాత నిబంధనలో చనిపోయిన వాళ్ళని లేపింది ఇద్దరినేనండి. ఒకరు సారేఫతు విధవరాలి యొక్క కుమారుడు ఏలియా లేపుతాడు, ఇంకొకరు షూనేం వనిత కుమారుడు ఎలీషా లేపుతాడనమాట. యేసు ప్రభు ముగ్గురిని లేపుతాడు, లాజరు, యాయిరు కుమార్తె, నాయన విధవరాలి కుమారుడు. తరువాత అపోస్తుల కార్యాలు, పరిశుద్ధాత్మ కార్యాల్లో పేతురు తబితాని జీవంతో లేపుతాడు ప్రార్థించి. అలాగే పౌలు అపోస్తుల కార్యాలు 20లో యూతికూస్ అనే ఒక యవనస్తుడు కిటికీలోంచి కింద పడిపోయినప్పుడు పౌలు కౌగిలించుకుంటాడండి. అప్పుడు పౌల్లో ఉన్న జీవము ఆ యూతికూస్లోకి వెళ్తుంది, యూతికూసు జీవంతో లేస్తాడనమాట. ఇక్కడ వాళ్ళు జీవంతో లేచింది పడక మీద అండి. మనలో పరిశుద్ధాత్మ ఉంటే మనం పడుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనలో ఉన్నాడు కదా. అంటే ఆ పడకను కూడా తాకుతుంది కదా పరిశుద్ధాత్మ శక్తి. పేతురులో పరిశుద్ధాత్మ ఆ పేతురు నీడ ద్వారా రోగులను తాకి స్వస్థతనిచ్చింది. ఇక్కడ వాళ్ళలో ఉన్న పరిశుద్ధాత్మ వాళ్ళ పడక మీద కూడా ఉంది. ఆ పడక మీద చనిపోయిన వాళ్ళని లేపారండి. అంటే ఏలియా ఎలీషాలు ఎంత పరిశుద్ధంగా ఉన్నారు, ఆ ఇల్లు కూడా ఎంత పరిశుద్ధంగా ఉంది. సారేఫతు విధవరాలంటే ఆమె చిన్న వయసులో ఉండొచ్చు, బాబు 8 సంవత్సరాలు ఉండొచ్చు, ఈ బాబు కూడా అంతే వయసు 8-10 ఉండొచ్చు అన్నమాట. ఆ గృహాలు పరిశుద్ధంగా ఉన్నాయన్నమాట. అందువల్లనే తన ప్రవక్తలు ఉండడానికి దేవుడు ఈ గృహాలను ఏర్పరిచారు. కనుకనే పౌలు అంటాడు హెబ్రీ 12:14లో, పరిశుద్ధత లేకుండా ఎవరూ దేవుని దర్శించలేరు. 1 తెస్సలోనిక 4 అధ్యాయం మీరు చదివితే అక్కడ కూడా 3వ వచనం 4వ వచనంలో ప్రతి వ్యక్తి జారత్వమునకు దూరంగా, భోగ వాంఛలకు దూరంగా ఉంటూ తన శరీరాన్ని ఎలా పరిశుద్ధంగా కాపాడుకోవాలో ప్రతి వ్యక్తి తెలుసుకొని ఉండాలి. మీరు పరిశుద్ధులై ఉండవలెనని, మీ శరీరాన్ని గౌరవంగా పరిశుద్ధంగా కాపాడుకొనవలెనని దేవుని యొక్క అభిలాష. 1 తెస్సలోనిక 4:7లో కూడా చెప్తారు, మీరు అపవిత్రంగా జీవించాలని దేవుడు మిమ్మల్ని ఎన్నుకొనలేదు, మీరు పరిశుద్ధంగా జీవించండి. అపవిత్రతలో జీవిస్తూ ప్రార్థనలు చేస్తే వ్యర్థం అండి, పాటలు పాడితే వ్యర్థం.
క్రైస్తవులు అంటే క్రీస్తును పోలి పరిశుద్ధంగా జీవించేవాళ్ళు అన్నమాట. వాళ్ళ పడక జీవితం అంటే రహస్య జీవితము పరిశుద్ధంగా ఉంది. అందుకే మీరు మత్తయి సువార్త 6వ అధ్యాయం చదివితే యేసు ప్రభు అంటారు, రహస్య ప్రార్థనకు జవాబు బహుమతి ఉంటుంది. రహస్యమైన ప్రార్థన, రహస్యమైన దానం, రహస్యమైన ఉపవాసం అన్నమాట. మీరు గదిలోనికి వెళ్ళి తలుపులు మూసుకొని మీరు ప్రార్థన చేయండి. రహస్య కార్యములను ఇలా గుర్తించు మీ పరమ తండ్రి మీకు బహుమతి ఇస్తాడు. పరలోక తండ్రి ఏం చూస్తాడంటే మన రహస్య కార్యాన్ని చూస్తాడండి. మన పడక గది జీవితం ఎలా ఉంది చూస్తాడు. అందుకే వివాహ పడక పరిశుద్ధంగా ఉండాలి. హెబ్రీ 13:4 చెప్తున్నారు. ఆ పడక మీద భార్యాభర్తలు క్రీస్తుతో, క్రీస్తు యందు, క్రీస్తు ద్వారా ఐక్యం కావాలి. పరిశుద్ధమైనదండి భార్యాభర్తలు ఐక్యం కావడం అనేది. వివాహ పడక పరిశుద్ధంగా ఉంది అంటే మీ ఇంటి పునాది స్ట్రాంగ్గా ఉంది కనుక మీ పిల్లలకి ఆశీర్వాదాలు. పునాది స్ట్రాంగ్గా ఉంటే మొదటి అంతస్తు, రెండో అంతస్తు మీ పిల్లలు తరతరాలు కూడా ఆశీర్వాదాలు పొందుతారన్నమాట. కనుక ముందు పరిశుద్ధంగా ఉండండి, పరిశుద్ధ గ్రంథాన్ని చదవండి. ఈ వాక్యము మనల్ని పరిశుద్ధపరుస్తుంది. నీళ్లు చూడండి, మనం స్నానం చేసుకోవడానికి నీళ్లు వాడతాం కదా, అలాగే సబ్బు, అలాగే మనం కూడా ఈ శరీరానికి నీళ్ళు ఎట్లా అవసరమో ఆత్మకు కూడా వాక్యం అనే నీళ్లతో కడుక్కోవాలండి. అందుకే ఎజ్కేలు 36:25 ప్రభు అంటారు, నేను మీ మీద శుభ్రమైన జలాలు చల్లి మిమ్మల్ని శుద్ధి చేస్తాను. యేసు ప్రభు కూడా అంటారు యోహాను 15:3, నేను మీతో చెప్పిన మాటల వల్ల మీరు శుద్ధులైతిరి. ప్రతిరోజు స్నానం చేసుకోకపోతే వాసన కదా. మలాకి 3:2 కూడా దేవుని యొక్క వాక్యము చాకలి సబ్బు లాంటిది, కంసాలి అగ్ని లాంటిది. అంటే బంగారం అగ్నిలో వేస్తే శుద్ధి అవుతుంది కదా. స్నానం చేసుకోకపోతే ఎంత వాసన అండి. ఆత్మ బైబిల్ గ్రంథాన్ని చదవకుండా ఉంటే అంత వాసన, ఇంకా చచ్చిపోతుంది. చచ్చిపోయిన చోట రాబందులు చేరుతాయి, కళేబరం ఉన్న చోట అంటారు. అంటే ఆత్మ చచ్చిపోతే రాబందులు తిండి, త్రాగుడు, సెల్ ఫోన్లు, పాపము, అసూయ, విందులు, వినోదాలు, రకరకాల దయ్యాలు చేరుతూ ఉంటాయి. ఎన్ని అంటే ఒక వ్యక్తిలో 6000 దయ్యాలంట. మార్కు సువార్త 5లో యేసుప్రభు సమాధుల్లో ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్తే ఆ దయ్యాలు నీ పేరేంటి అని ప్రభు అడిగితే మేము దళము అంటాడు. అంటే 6000 అన్నమాట.
మళ్ళీ ఒకటొకటి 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 దుష్టులందరూ చూడండి, త్రాగుబోతులు ఒకరొకరు చేరుతూ ఉంటారు కదండి కూర్చొని. వ్యర్థమైన మాటలు కూడా చిన్న గుంపు పెద్దగా అయిపోతుంది, లోపల కూడా అలాగే అవుతుంది. కనుక దేవుని యొక్క వాక్యం రెండంచుల పదునైన ఖడ్గంలాగా దుష్టశక్తుల్ని సంహరిస్తుంది. దేవుని వాక్యం మంటలాగా లోపల మండుచున్న పొదలాగా మండి దుష్టశక్తుల్ని కాల్చివేస్తుంది. కనుక మీరు బైబిల్ గ్రంథాన్ని చదవండి. ఎలీషా ఎలియాలను వాడుకున్న దేవుడు మిమ్మల్ని కూడా వాడుకుంటాడు. ఇంకా 6వ అధ్యాయానికి వచ్చేద్దామండి. మీరు మెల్లగా చదువుకోండి. 2వ రాజుల గ్రంథంలో 2వ అధ్యాయం నుంచి మీరు 7వ అధ్యాయం వరకు చదవాలి. ఒకరోజు అంత చదవండి, కూర్చొని ఇప్పుడు చదువుతూ ఉండండి. నేను చెప్తున్నాను, మీరు వాక్యం చదువుతున్నప్పుడు మీకు శుద్ధి లోపల చూడండి. నేను బయాలజీ టీచర్గా చెప్తున్నాను. లోపల మనకి హార్ట్, బ్లడ్ సర్క్యులేటరీ సిస్టమ్ అంటారు, బ్రెయిన్, నర్వస్ సిస్టమ్ అంటారు, తర్వాత కిడ్నీస్, ఎక్స్క్రీటరీ సిస్టమ్, యూరిన్ అంతా కూడా సెపరేట్ చేసి బయటికి పంపిస్తుంది అనమాట. మస్కులర్ సిస్టమ్, డైజెస్టివ్ సిస్టమ్, ఏ సిస్టమ్ సరిగ్గా పనిచేయాలన్నా body needs lots of water అండి. బాగా నీళ్ళు ఉండాలన్నమాట. అప్పుడే ఇవన్నీ సరిగ్గా పనిచేస్తాయి. 7 వంతులు నీళ్ళు ఉంటాయి. లోపల బయట శుద్ధి చేసుకోవడానికి నీళ్ళే, శరీరం లోపల శుద్ధి చేయాలంటే కూడా నీళ్ళే, షుగర్ కంట్రోల్ కూడా అవుతుందండి. అలాగే ఆత్మని శుద్ధి చేసుకోవాలంటే కూడా నీళ్ళే. ఆ నీళ్ళే ఈ యొక్క వాక్యం అన్నమాట. కనుక మీరు ప్రతిరోజు ఈ వాక్యం అనే నీటితో మిమ్మల్ని శుద్ధి చేసుకోండి. అది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఇంకా 6వ అధ్యాయానికి వచ్చినట్లయితే ఎలీషా ప్రవక్త దగ్గర మరి సెమినేరియన్స్ ఉన్నారు కదండి ప్రవక్తలు. వాళ్ళు అంటారు ఒకరోజు, గురుగారు మేము ఉంటున్నది మాకు సరిపోవట్లేదు, 100 మంది కదా సరిపోవట్లేదు, సో కొన్ని అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి ఇంకా కొంచెం మా ఉండే ఆశ్రమాన్ని పెద్దగా చేసుకుంటాం, మేము కొంచెం కట్టుకుంటామంటే సరే వెళ్ళండి అంటారనమాట. వాళ్ళు అంటారు మీరు కూడా రండి అంటారు. సో వాళ్ళతో పాటు ఎలీషా కూడా వెళ్తాడనమాట. సో వాళ్ళు కట్టెలు కొడుతూ ఉంటారు. కొడుతూ ఉన్నప్పుడు ఒక ఆయన కట్టెలు కొడుతుంటే ఆ గొడ్డలి జారి కింద చెట్టు క్రింద నీళ్ళు ఉంటాయన్నమాట. ఆ నీళ్ళలో పడిపోతుంది. అప్పుడు గురువుగారి దగ్గరకు వచ్చి, గురువుగారు నేను కొమ్మలు నరుకుతూ ఉంటే కింద నీళ్ళలో గొడ్డలి పడిపోయింది, మన గొడ్డలి కాదు అరువు గొడ్డలి అడిగి తీసుకొని వచ్చాను. అయితే ఎక్కడ పడిందో చెప్పయ్యా అంటే అక్కడ చూపిస్తాడనమాట. ఇక్కడ పైన ఇదే చోట కొమ్మలు కొడుతుంటే కింద పడిందంటే అప్పుడు ఒక చెట్టు కొమ్మ తీసుకొని అక్కడ వేస్తాడనమాట దేవుడు చెప్పినట్లుగా. అప్పుడు ఆ గొడ్డలి నీటి పైకి వచ్చి తేలుతుందండి. అలా తేలుతుంటే ఎలీషా చెప్తాడు, ఇంక పోయి తీసుకో అంటాడనమాట. అప్పుడు వెళ్ళి ఆయన గొడ్డలి ఇలా తీసుకుంటాడనమాట. ఇనుప గొడ్డలి నీళ్ళ మీద ఎట్లా తేలుతుందండి? దేవునికి అన్నీ సాధ్యం అన్నమాట. ఈ సైన్స్కి నేను కూడా ఈ బ్రెయిన్ వాడేదాన్ని ఎప్పుడు, రీజనింగ్ రీజనింగ్ అనమాట. కానీ దేవుని విషయాల్లో no reasoning. God can do anything and everything. మీ విషయంలో కూడా అన్నీ చేయగలడు, అన్నిటినీ మార్చగలడు, అందరినీ స్వస్థపరచగలడు, అన్ని కుటుంబాల్ని బాగు చేయగలడు. మీరు చేయవలసింది ఏంటంటే నమ్మాలి, నమ్మాలన్నమాట. మీ భారం అంతా ఆయన మీద వేసి ఆయనని మీరు నమ్మాలి. అప్పుడు ఆయన మీ కార్యాన్ని నెరవేరుస్తాడు. 37వ కీర్తనలో ఉంటుంది కదండి, 7వ వచనం అనమాట. 5, 7 వచనాలు అనమాట. లేకపోతే 4, 5, 7. 4 ఏంటంటే మీరు ప్రభువునందు ఆనందించండి, అంటే ప్రభు వాక్యమందు ఆనందించండి. 37:4 మీరు ప్రభు వాక్యమందు ఆనందించండి ఎలీషాలాగా. అప్పుడు మీ భారం ఆయన మీద వెయ్యండి, మీరు ఆయన నమ్మండి చేస్తాడని, అప్పుడు ఆయన చేస్తాడు. అప్పుడు దేవుని ఎదుట మౌనంగా ఉండండి, అంటే ఆయన యొక్క శక్తిని ధ్యానించుకోండి. ఎంత పెద్ద విశ్వాన్ని వాక్యంతో ఎట్లా చేశాడు అని మీరు ధ్యానించుకోండి. సూర్యచంద్ర తారకలు వచ్చును కాకంటే వచ్చాయి, భూమి మొక్కలు మొలిపించును కాకంటే మొక్కలు వచ్చేసాయి, సాగరంలో ప్రాణులు పుట్టును కాకంటే ప్రాణులు వచ్చేసాయి. వాక్యంతో విశ్వాన్ని చేసిన దేవునికి అన్నీ సాధ్యమే అని మనం విశ్వసించాలన్నమాట. విశ్వసించువానికి అన్నీ సాధ్యం. నా దేవుడు చేస్తాడు అని ఎప్పుడు నమ్ముతారో అప్పుడు మీకు అన్నీ చేస్తారండి. కనుక మీరు ఆయన నమ్మండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే 5వ అధ్యాయానికి వచ్చేద్దాం. ఇప్పుడు వెనక్కి ఒకసారి ఎలీషాని గురించి ఇజ్రాయెల్ దేశంలోనే కాకుండా చుట్టుప్రక్కల దేశాలకి కూడా తెలుస్తుందండి. ఈయన ప్రార్థన చేస్తే చనిపోయిన వాళ్ళు మరి తిరిగి లేచారు అని, ఆయన ప్రార్థిస్తే స్వస్థత కలుగుతుంది అని. సో ప్రక్కన దేశంలో, ఇజ్రాయెల్ ప్రక్కన దేశం సిరియా అండి. ఇప్పుడు కూడా మీరు చూస్తూ ఉండాలి సిరియా. అక్కడ ఆ సైన్యాధికారి పేరు నామాన్ అన్నమాట. ఆయనకి కుష్ఠ ఉంటుంది. అయితే ఎలీషా దగ్గర వస్తే స్వస్థత అవుతుందని ఆయన సిరియా దేశం నుండి సైన్యాధికారి తన హోదాలో మరి ఎలీషా దగ్గరికి వస్తాడు. వాళ్ళ ఇంటి ముందు రథాల్ని ఆపుతాడండి. ఇంకా రథాల్లో గురువు గారి కొరకు అని చెప్పి పట్టుబట్టలు, వెండి నాణాలు, బంగారు నాణాలు తీసుకొని వస్తాడు. ఇంకా ఎలీషా ఇంట్లోపల ఉంటాడు కదా, అప్పుడు దేవుడు ఆయనతో చెప్తారు, ఎలీషా నువ్వు బయటికి వెళ్ళకు, నామాను సిరియా సైన్యాధికారి కుష్ఠతో వచ్చాడు, నువ్వు ప్రార్థన చేస్తే, చేయబెట్టి ప్రార్థిస్తే స్వస్థత అవుతుందని వచ్చాడు, కానీ నువ్వు వెళ్ళొద్దు, ఆయనకి నా మాటగా చెప్పు, యోర్దాన్ నదిలో 7 సార్లు మునిగితే స్వస్థత అని చెప్పు అన్నప్పుడు దేవుని మాటకి విధేయించి ఎలీషా తన సేవకునికి చెప్తాడు గెహాజీతో, నువ్వు వెళ్ళి దేవుని మాటగా చెప్పు, ఈ విధంగా నీవు యోర్దాన్ నదిలో 7 సార్లు మునిగితే స్వస్థత అని. ఇంకా అప్పుడు ఆయనకి కోపం వచ్చేస్తుందండి. ఎందుకంటే సైన్యాధికారి తన హోదాలో రథాల మీద వచ్చాడు. ఆయన ఏమనుకుంటున్నాడంటే ఎలీషా ప్రవక్త బయటికి వచ్చేసి రండి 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 అని సాదరంగా ఆహ్వానిస్తాడని. నేను అంత దూరం నుంచి వస్తే అలా చెప్తాడా, బయటికి రాకుండా నాకు కుష్ఠం ఉన్న చోట చేయి పెట్టి ప్రార్థిస్తాడనుకున్నాను, మా దేశంలో లేవా నదులు, మీ యోర్దాన్ నదిలో ఎందుకు, నేను మునగాలి, రథాల్ని వెనక్కి తిప్పండి అంటాడు. అప్పుడు ఆయనతో వచ్చిన సైనికులు రథాల్ని వెనక్కి తిప్పుతారు. వాళ్ళు వెళ్తూ ఉంటే దారిలో మార్గ మధ్యంలో యోర్దాన్ నది వస్తుందన్నమాట. అప్పుడు ఆయనతో ఉన్న సైనికులు చెప్తారు, అయ్యా ఆ గురువుగారు పెద్ద పని చెప్పలేదు కదా, యోర్దాన్ నదిలో మునగమన్నారు, ఆ నది ఇక్కడే ఉంది కదా, ఒకసారి మునిగితే తప్పేంటి? అప్పటికి ఆయన కోపం తగ్గిపోతుంది, ఆ ఈగో కూడా తగ్గిపోతుంది. ఇంకా రథం దిగుతాడు, యోర్దాన్ నదిలో ఇలా మునుగుతాడు. ఒకసారి, 2 సార్లు ఏం జరగదు, 6 సార్లు ఏం జరగదు, ఏడోసారి ఎప్పుడైతే మునుగుతాడో ఆయన కుష్టంతా పోయి ఆయన దేహం సుందరంగా అవుతుందండి. అమ్మో, వాళ్ళందరికీ ఆశ్చర్యం. ఎందుకంటే ఆ సిరియా దేశంలో పెద్ద పెద్ద డాక్టర్స్ ట్రీట్ చేస్తే కూడా ఆయనకి హీల్ కాదనమాట, నయం కాదు. ఈయన నన్ను చూడకుండా ఒక మాట చెప్తే అయింది, రథాల్ని వెనక్కి తిప్పండి, ఆ గురువుగారిని చూడాల్సిందే. వచ్చేస్తాడు గురువుగారి దగ్గరికి. వచ్చేసి ఇంకా ఇప్పుడు ఎలీషా బయటకు వస్తాడు. అయ్యా ఇప్పుడు నాకు ఒక్కటి అర్థమైంది ఏంటంటే, ఈ ప్రపంచంలో యావే దేవుడు తప్ప మరొక దేవుడు లేడు. ఆయన అన్యుడండి, సిరియా సైన్యాధికారి అన్యుడు అనమాట. అయితే నాకు ఇప్పుడు అర్థమైంది, ఇప్పటి నుంచి నేను కూడా ఈ దేవుణ్ణే ఆరాధిస్తాను అని చెప్పి మీ కొరకు నేను కానుకలు తీసుకొచ్చాను, స్వీకరించండి అంటే ఎలీషా అంటాడు, యావే తోడు నీ కానుకలు ఏవి నాకు అక్కర్లేదు, ఏది ముట్టుకోడండి. యేసు ప్రభు మత్తయి సువార్త 10:8 చెప్తారు. 7-8 చదివితే మీరు సువార్త బోధించండి, స్వస్థతలు చేయండి, దయాల్ని వెళ్ళగొట్టండి, మరణించిన వాళ్ళని లేపండి, ఉచితంగా పొందారు ఉచితంగా ఇవ్వండి. ఈ అభిషేకం కొరకు మనమేం వెల చెల్లించాల. యేసు ప్రభు తన రక్తాన్ని చిందించి తన రక్తం తండ్రికిచ్చి ప్రార్థించినప్పుడు మనకు పరిశుద్ధాత్మ వచ్చింది. ఆయన రక్తం ఖరీదన్నమాట. అప్పుడు ఎలీషా అంటాడు, నాకేమొద్దు నీ కానుకలు, 50 నీ కానుకలు నాకేమీ అవసరం లేదు అని. అప్పుడు ఇంకా మీరు నుంచున్న చోట కొంచెం మట్టి అన్నా తీసుకెళ్తాడండి. అంటే మట్టిని తీసుకెళ్ళడం అంటే అర్థం ఏంటంటే, ఇక్కడ ఇజ్రాయెల్ దేశంలో ఎవరు దేవుడో ఇప్పుడు మా దేశంలో కూడా ఆ దేవుడే దేవుడు, నాకు ఆ దేవుడే అని చెప్పడం అన్నమాట. ఇంకా ఆయన వెళ్ళిపోతూ ఉంటాడండి. వెళ్ళిపోతూ ఉంటే ఎలీషా లోపలికి వెళ్ళిపోతాడు. ఎలీషా సేవకుడు ఉన్నాడు కదా, వండర్ఫుల్ పర్సన్ గెహాజీ. ఆయన ఆ రథాల్లోంచి బంగారు నాణాలు మెరుస్తుంటాయి, వెండి నాణాలు, పట్టుబట్టలు అన్నీ మెరుస్తున్నాయి. గురువుగారు లోపలికి వెళ్ళారు. ఈయనలో ఆశ పుడుతుందండి. ధనాశ చూడండి, సర్వపాపములకు మూలం అంటాడు తిమోతి 1:6-10లో. ఈ లోకంలో జరిగే అన్ని పాపాలు, హత్యలు, దొంగతనాలు, లేకపోతే పోట్లాటలు, కోర్ట్ కేసెస్, ఎందుకంటే రూట్ వేరు చూస్తే ధనమే, ధనం కొరకే ఇవన్నీ జరుగుతున్నాయన్నమాట. సో ఆయనకి ఆ వాటి మీద కన్ను పడుతుంది, పరిగెత్తుతాడు. నామాన్ రథాల వెనకాల పరిగెత్తి, మా గురువు గారి దగ్గర ఇద్దరు చుట్టాలు వచ్చారు, కొన్ని వెండి నాణాలు, 3000 వెండి నాణాలు అడుగుతున్నాడు, కొన్ని పట్టుబట్టలు. ఇద్దరు ప్రవక్తలకి 3000 అవసరమా? నామాన్ అంటాడు, 3000 ఏంటయ్యా, 6000 తీసుకో అని 6000 నాణాలు అనమాట. ఒక సంచి నిండా 3000, ఇంకో సంచిలో 3000, 2 జతలు పట్టుబట్టలు, అంత పెద్ద పెద్ద సంచులు అనమాట, బియ్యం సంచులాగా. సో నామాన్ ఏం చేస్తాడంటే, తన దగ్గర సేవకులు ఉన్నారు కదా, సైనికులు, వాళ్ళ నెత్తిన ఈ సంచులు పెడతాడు, వెండి నాణాలు సంచులు పెడితే గెహాజీ వాటిని తీసుకొని తన ఇంట్లో పెట్టుకొని గురువుగారి దగ్గరికి వస్తాడు. ఎక్కడికి వెళ్ళావు గెహాజీ అంటే అబద్ధాలు చెప్తాడు. అప్పుడు నాకు తెలీదా, నువ్వు ఆ నామాన్ వెనకాల వెళ్ళి ఆయన దగ్గర నుంచి కానుకలు తెచ్చుకున్నావు కదా, చూడు ఆ నామాన్ దగ్గర నుంచి తెచ్చుకున్న కానుకలతో పాటు ఆ నామాన్ కుష్ట నిన్ను నీ కుటుంబాన్ని తరతరములు పట్టి పీడించునుగాక శపిస్తాడండి. అంత కోపం వచ్చేస్తుంది అనమాట ఎలీషాకి. వెంటనే కుష్ట వచ్చేస్తుంది అనమాట. ఈయన ఇంటికి వెళ్ళేసరికి భార్య, పిల్లలు, కొడుకులు, కోడళ్ళు, మనవాళ్ళు అందరికీ కుష్ట. ఎప్పటి వరకు అంటే యేసు ప్రభు ఈ లోకంలో పుట్టి మత్తయి సువార్త 8వ అధ్యాయంలో నేను అనుకుంటాను, యేసు ప్రభు తాకినప్పుడు ఆయన కుష్టపోతుంది. ఆయన మన శాపం తన మీద వేసుకొని అబ్రహాం దీవెనలు మనకి ఇచ్చేశాడు. అప్పుడు అది ఆగిపోతుంది అనమాట.
చాలా నేర్చుకోవచ్చండి మనం ఇక్కడ. ఎలీషా ఏమో ఏలియా నుంచి రెండంతల అభిషేకాన్ని అడిగితే, గెహాజీ చూడండి ధనం వెనకాల పరిగెత్తాడు. చాలామందికి దైవజనుల దగ్గర ఉన్న వాళ్ళకు కూడా, మామూలు వాళ్ళకి, దైవజనుల దగ్గర ఉన్న వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకండి, అందరికీ కాదు, నీతిమంతులు ఉన్నారండి చాలామంది. ఇలా గెహాజీ లాంటి వాళ్ళకి గెహాజీ ఒక హెచ్చరికగా ఉన్నాడనమాట. ఎలీషా దేవుని ఆత్మని కోరుకుంటే ఈ గెహాజీ ధనాన్ని కోరుకున్నాడు, అబద్ధాలు, దొంగతనాలు. కానీ మనం అలా ఉండకూడదండి, గెహాజీలాగా ఉండకూడదు. ధనము వచ్చేసింది, రోగం కూడా వచ్చేసింది అనమాట. ప్రార్థించుకునే ముందు ఈ పుస్తకంలో నుంచి నేను పిక్చర్స్ చూపిస్తా అండి. ఇవి 10 వాల్యూమ్స్గా ఉందన్నమాట. అమెరికన్స్ తీసుకొని వచ్చినప్పుడు మా మామగారు కొన్నారు ఎప్పుడు 30-40 ఇయర్స్ బ్యాక్. కానీ ఈ 10 పుస్తకాలు చదివినప్పుడే నాకు బైబిల్ గ్రంథం మంచిగా అర్థమైందనమాట. ఇక్కడ చూడండి, నామాన్ యోర్దాన్ నదిలో 7 సార్లు మునిగినప్పుడు ఆయన కుష్ఠపోయి సుందరమైన దేహాన్ని పొందుతాడు. మనం కూడా బైబిల్ గ్రంథం అనే యోర్దాన్ నదిలో 7 సార్లు మునగాలంటే 7 అధ్యాయాలు ప్రతిరోజు చదివితే మనకు కూడా రోగాలన్నీ వెళ్ళిపోతాయి. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ఎలీషా ప్రవక్త ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ ఆశీర్వాదకరంగా ఉన్నాడు ప్రభా. వాళ్ళ సమస్యల్ని పరిష్కరిస్తూ ఉన్నాడు. యేసు ప్రభు ద్వారా ఎలా దేవుడు అనేక అద్భుతాలు చేశారు, మరి పాత నిబంధనలో కూడా ఎలీషా ప్రవక్త ద్వారా దేవుడు అనేక అద్భుతాల్ని చేశారు. అనేక మందికి ప్రభా, పట్టణాలకే దేశాలకే ఒక ఆశీర్వాదకరంగా ఎలీషా ప్రవక్త జీవించాడు. జీవించే ఒక్క జీవితం మేం కూడా అనేకులకు ఆశీర్వాదకరంగా జీవించేటట్లు పరిశుద్ధాత్మదేవ, పరలోక తండ్రి యేసుప్రభు పరిశుద్ధాత్మ మాలో నివసిస్తూ మమ్మల్ని అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చండి. ఎలీషా ప్రవక్తలాగా మార్చండి ప్రభా. ఆ అభిషేకాన్ని మాకు దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఏలియా యొక్క అభిషేకం ఎలీషా రెండంతలుగా పొందాడు. అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నాడు. ఆయన దగ్గరికి రాజులు కూడా వస్తారండి. అలా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండే కృపని దేవుడు మనందరికీ దయచేయను గాక. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214 Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.